ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీకి కేంద్రం రెండు శుభవార్తలు అయితే చెప్పింది. ముఖ్యంగా చూస్తే ఒక ప్రాంతంలో కొత్త రైల్వే లైను, అలాగే మరొక గుడ్ న్యూస్ కూడా చెప్పింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కేంద్ర మంత్రివర్గ సమావేశం పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మోదీ ప్రభుత్వం ఏపీకి సంబంధించి పలు ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ నిర్ణయాలు తీసుకుంటోంది. తాజాగా జరిగిన మంత్రివర్గ భేటీలో సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న తిరుపతి కాట్పాడి లైన్ డబ్లింగ్కి ఆమోదం తెలిపారు. ఈ నిర్ణయం ద్వారా తిరుపతి శ్రీకాళహస్తికి వచ్చే ప్రయాణికులతో పాటు విద్య, వైద్య సంస్థలు ఎక్కువగా ఉండడంతో ఈ ప్రాంతానికి లబ్ధి కలగనుందంటున్నారు. కేంద్ర మంత్రివర్గ భేటీలో తిరుపతి నుంచి కాట్పాడి వరకు ఒక వెయ్యి మూడు వందల ముప్పై రెండు కోట్లతో డబ్లింగ్ పనులకు ఆమోదం లభించింది. ఇందుకు సంబంధించిన వివరాలను కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఇక ఈ ప్రాజెక్టు తిరుపతి ప్రాజెక్టు ద్వారా తిరుపతి, శ్రీకాళహస్తి, చంద్రకోట క్షేత్రాలకు లక్షల్లో భక్తులు తరలి వస్తారని చెప్పారు. ఇక అలాగే తిరుపతి, వెల్లూరు ప్రాంతాలు వైద్య, విద్యా హబ్బులుగా ఉన్నాయని అన్నారు. దీంతో రాయలసీమలోని రీజియన్కు లబ్ధి చేకూరుతుందని పేర్కొన్నారు. అదేవిధంగా ఎలక్ట్రానిక్, సిమెంట్, స్టీల్ తయారీ కంపెనీలు కూడా లబ్ధి పొందుతాయని అశ్విని వైష్ణవ్ అయితే వెల్లడించారు. తాజాగా ఆమోదం పొందిన తర్వాత ఈ ప్రాజెక్టు ద్వారా చిత్తూరు, తిరుపతి, వెల్లూరు జిల్లాలకు లబ్ధి చేకూరుతుందని అశ్విని వైష్ణవ్ చెప్పుకొచ్చారు. ఈ ప్రాజెక్టులో పదిహేడు మేజర్, మూడు వందల ఇరవై ఏడు మైనర్ వంతెనలు వస్తున్నాయని చెప్పారు. అదేవిధంగా ఏడు వంతెనలు, ఏడు పై వంతెనలు, ముప్పై అండర్ పాస్ బ్రిడ్జిలు రానున్నట్లు తెలిపారు. నూట నాలుగు కిలోమీటర్ల మార్గం రోడ్డుకు బదులుగా రైలు మార్గం రైలు మార్గానికి రద్దీ మళ్లుతుందని వివరించారు. తద్వారా ఇరవై కిలో ఇరవై కోట్ల కిలో కార్బన్ డైఆక్సైడ్ తగ్గుతుందని కూడా తెలిపారు. అదేవిధంగా నాలుగు కోట్ల లీటర్ల డీజిల్ పొదుపు అవుతుందని వెల్లడించారు. ఇప్పటికే సర్వే రిపోర్టులు పూర్తి కావడం, ఇక ఇప్పుడు కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర పడడంతో త్వరలోనే డబ్లింగ్కి సంబంధించిన ప్రక్రియ మొదలుపెట్టే అవకాశం కనిపిస్తుంది. ఇక ఇదే సమయంలో అమరావతి రాజధాని నిర్మాణానికి నాలుగు వేల కోట్లకు పైగా కేంద్రం నిధులు విడుదల చేసిన సంగతి మరొకముందే బుధవారం ఏపీకి కేంద్రం రెండు శుభవార్తలు వినిపించింది. హైదరాబాద్ గ్రీన్ఫీల్డ్ హైవేకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం తాజాగా రైల్వే లైన్తో పాటు అమరావతి హైదరాబాద్, ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే అమరావతి హైదరాబాద్ గ్రీన్ఫీల్డ్ హైవే కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.